రెండు వేల పదకొండులో ఆవిర్భవించిన తర్వాత ఇప్పటిదాకా పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్ర స్థాయిలో అనేక ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించడమే కాకుండా ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అటు విద్యారంగ పటిష్టత కోసం, అదేవిధంగా ఆ పటిష్టతలో భాగమైనటువంటి ఉపాధ్యాయుల అధ్యాపకుల సంక్షేమం హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి సంఘం. ఇవాళ మహబూబ్నగర్ జిల్లా PRTU తెలంగాణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని తీర్మానాలు ఉపాధ్యాయుల హక్కుల కోసం, సంక్షేమం కోసం చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మొన్ననే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి రెండు వేల మూడు డిఎస్సి వారికి వెంటనే పాత పెన్షన్ ఇచ్చేటట్టు ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, నేను కూడా మేనిఫెస్టో కమిటీ మెంబర్నే, మరి మేనిఫెస్టో కమిటీలో ఆ రోజు చర్చించి మేనిఫెస్టోలో పెట్టినటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని మనం మాట ఇవ్వడం జరిగింది. గౌరవనీయ మన ఆది నాయకురాలు శ్రీమతి ప్రియాంక గాంధీ గారు కూడా హిమాచల్ ప్రదేశ్ ఎన్నికల్లో మాట ఇచ్చి ప్రభుత్వం వచ్చిన వెంబడనే అక్కడ సిపిఎస్ రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి సుమారు రెండు లక్షల నలభై వేల సిపిఎస్ కుటుంబాల్లో మనం ఒక వెలుగు నింపాలని పార్టీ అధికార ప్రతినిధిగా, PRTU తెలంగాణ ఉపాధ్యాయ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉద్యోగ ఉపాధ్యాయుల తరపున పార్టీని రిక్వెస్ట్ చేస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయులు ఇవాళ బదిలీలు లేక, పదోన్నతులు లేక సకాలంలో ఎన్నో అవస్థలు పడుతున్న సమయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే బదిలీల జాతర, పదోన్నతుల జాతర జరపడమే కాదు, మిగిలిపోయినటువంటి లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ను కూడా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఇవ్వకున్నా ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కానీ ఇది ఒకటే పరిష్కారం కాదు. ఉపాధ్యాయులకి ఎప్పటికైనా కామన్ సర్వీస్ రూల్స్ ఇస్తే ప్రతి ఉపాధ్యాయుడు కూడా అర్హత గల వాళ్ళందరూ డిప్యూటీ డిఓలుగా, ఎంఈఓలుగా, డైట్ లెక్చరర్లుగా, అదేవిధంగా ఎస్సీఈఆర్టీ డైరెక్టర్లుగా, జిహెచ్ఎంలుగా పదోన్నతులు పొందే అవకాశం ఉంటుంది, జూనియర్ లెక్చరర్లుగా కూడా. ఇప్పుడు కేవలం ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అవుతుండు, స్కూల్ అసిస్టెంటు జిహెచ్ఎం అవుతుండు. కానీ ఇవన్నీ ఏవీ కావడం లేదు. కాబట్టి శాశ్వత పరిష్కారంగా తెలంగాణ ఉపాధ్యాయ సర్వీస్ రూల్స్ను రూపకల్పన చేయాలని మేము ఈరోజు తీర్మానంలో పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చి భాషా పండితులకు సంబంధించి గొడ్డలి పెట్టుగా ఉన్నటువంటి one by two thousand five యాక్ట్ను కూడా రద్దు చేయాలి. గతంలో ఇచ్చినటువంటి యాక్ట్ వల్ల చాలామంది పండితులు నష్టపోవడం జరిగింది. ఇక చివరగా మిగిలిపోయినటువంటి ఎయిడెడ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రోత్సాహకాలు లేక, పిల్లలు లేక కునారిల్లిపోతున్నాయి. మరి చాలా తక్కువ మంది ఉన్నటువంటి ఎయిడెడ్ స్కూల్స్ అన్నింటినీ కనుక ప్రభుత్వంలో విలీనం చేసుకుంటే ఆ ఎయిడెడ్ స్కూల్ బిల్డింగ్స్ అన్నీ కూడా మనకి ఇవాళ గురుకులాలకు లేదా ప్రభుత్వ కార్యాలయాలకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఈరోజు మోడల్ స్కూల్ వాళ్ళకు కూడా పదోన్నతులు కావాలి. గురుకులాల్లో, మోడల్ స్కూల్లో పనిచేసే వాళ్లకు హెల్త్ కార్డ్స్ కూడా వర్తింపజేస్తూ జీరో వన్ జీరో ద్వారా నెలలో ఒకటో తేదీనే జీతాలు వచ్చేటట్టు కూడా మేము PRTU తెలంగాణ సంఘం తరపున ప్రభుత్వానికి ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్లు ఉన్నారు. మేనిఫెస్టోలో పెట్టినాం మనం డిగ్రీ గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్లకు యాభై రెండు వేల వేతనము, జూనియర్ కాలేజీలో గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్లకు నలభై రెండు వేల వేతనము, పది నెలలు కాకుండా పన్నెండు నెలల వేతనం ఇవ్వాలి, ఆటో రెన్యువల్ చేయాలని ఆ అంశాన్ని కూడా మనం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా అమలు పరచాలని కూడా PRTU తెలంగాణ తీర్మానం చేసింది. ఇవాళ ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఇవాళ ప్రభుత్వానికి, విద్యారంగానికి, ఉపాధ్యాయులకు మధ్యన వారధులుగా చెమటొడిచి పనిచేస్తున్నటువంటి యువకులు వాళ్ళు, వాళ్ళకు చాలి చాలి వేతనాలు వస్తున్నాయి. వాళ్ళను కూడా మనం ఆటో రెన్యువల్ చేయాలి, వాళ్ళకు మినిమం టైం స్కేల్స్ ఇచ్చి వాళ్ళకి హెల్త్ కార్డ్స్ను కూడా ప్రొవైడ్ చేసి ఇవాళ కేజీబీవీలలో కేర్ టేకర్లను కూడా ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా ఇవాళ అదే ఎస్ఎస్ఏలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్లుగా, అంటే పీటీఐలుగా, పేరేమో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, ఫుల్ టైమ్గా పనిచేస్తున్నటువంటి పీటీఐలందరినీ కూడా మనం పన్నెండు నెలల వేతనాలు ఇస్తూ వాళ్ళకు ఉన్నటువంటి పదకొండు వేల ఏడు వందల జీతాన్ని ఇరవై ఐదు వేలకు కూడా పెంచాలని PRTU తెలంగాణ తీర్మానం చేస్తుంది. ముఖ్యంగా ఇవాళ క్రీడలకు సంబంధించి ఇవాళ కేరళ రాష్ట్రం రూపొందించినట్టు క్రీడలను ఒక పాఠ్యాంశంగా ఇవాళ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ లాగా క్రీడలు కూడా ఒక ప్రత్యేక పాఠ్యాంశంగా పెట్టి ప్రతి విద్యార్థికి అది తప్పనిసరిగా బోధించాలి. ఎందుకంటే దేహదారుఢ్యం ఉంటేనే విద్యార్థి వికాసం ఉంటుంది, మానసికంగా సంగ్రహించే శక్తి ఉంటుంది. కాబట్టి మనం క్రీడా విద్యను ప్రోత్సహించి క్రీడాకారులను తయారు చేసే పీటీలకు కూడా వనరులు కల్పించి మిగిలిపోయినటువంటి పీటీలు, మిగిలిపోయిన భాషా పండితులందరినీ కూడా అప్గ్రేడ్ చేయాల్సిందిగా ఇవాళ PRTU తెలంగాణ సంఘం తీర్మానం చేసింది. ఇవే కాకుండా ఇవాళ చైల్డ్ కేర్ లీవ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు యాభై శాతం పైగా మహిళా టీచర్లు పనిచేస్తూ ఉన్నారు. మనం గతంలో కేంద్ర ప్రభుత్వం పదివేల మూడు వందల నలభై ఎనిమిది అనే మెమో ద్వారా సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఎనిమిదిలో ఇచ్చిన మెమో ద్వారా మనం రాష్ట్రంలో కేవలం తొంభై రోజులకు మనం చైల్డ్ కేర్ లీవ్లు అన్వయించాం. అది కూడా పదిహేనుకు మించకుండా ఆరు సార్లు. మరి దాన్ని కూడా మేము PRTU తెలంగాణ సంఘం ఇవాళ రాష్ట్రంలో ఆ రోజు చైల్డ్ కేర్ లీవ్ కోసం మొట్టమొదటి ఢిల్లీ కడప దొక్కి ఆ రోజున్న స్మృతి ఇరానీ గారిని ఒప్పించి తీసుకొచ్చిన సంఘంగా ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక మహిళా ఉద్యోగిని కానీ ఉపాధ్యాయుని కానీ తన సర్వీసులో ఎప్పుడైనా సరే రిటైర్డ్ అయ్యే వరకు వాడుకునే వెసులుబాటు కల్పించాలి. అది కూడా నూట ఎనభై రోజులకు పెంచాలని PRTU తెలంగాణ తీర్మానం చేయడం జరిగింది. ఇవన్నీ కాకుండా ఇంకా చాలా విషయాలు కూడా తీర్మానం చేసి అటు పాఠశాలల పటిష్టతతో పాటు విద్యార్థుల సంఖ్యను కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్చే విధంగా ఏమేం చర్యలు తీసుకోవాలో కూడా తీర్మానాలు చేయడం జరిగింది. Thank you one and all.
రెడీ. నా పేరు శ్యాంబాబు, PRTU తెలంగాణ మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు PRTU తెలంగాణ జిల్లా కార్యవర్గాన్ని నిర్వహించి మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలో మరి ఉపాధ్యాయ సమస్యలు, అవే కాకుండా పాఠశాలల్లో ప్రభుత్వ విద్యా వ్యవస్థను ఏ విధంగా మరు మెరుగుపరచాలని ఉపాధ్యాయుల నుంచి, వివిధ మండలాల బాధ్యుల నుంచి సూచనలు తీసుకొని వాటిని రేపు వచ్చే ఇరవై నాలుగో తేదీన ఒక సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి వారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వారికి నివేదించడంతో పాటుగా మరి సిపిఎస్ రద్దు అనే అంశాన్ని ప్రధానంగా తీసుకొని మరి గత పది సంవత్సరాలుగా సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని అనేక రకాలుగా ఒత్తిడి తీసుకురావడంలో భాగంగా రేపు ఆగస్టు ఇరవై నాలుగో తేదీ ఆదివారం రోజు హైదరాబాదులోని ఇందిరా పార్క్లో సిపిఎస్ రద్దు చేయాలనేటువంటి ఒక విజ్ఞాపనను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడంతో దాని పేరు మీదుగా ప్రభుత్వానికి అభ్యర్థన అనే పేరు మీదుగా మరి కొంతమంది ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఆలోచనతోటి కొన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కానీ వాటి ఉచ్చులో ఉపాధ్యాయులు పడకూడదనేటువంటి అంశంతో మరి ఉపాధ్యాయులను, ప్రభుత్వ విద్యా వ్యవస్థను బాగుపరచాలి అని చెప్పి ఆలోచనతోటి PRTU తెలంగాణ ఈరోజు మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చర్చించినటువంటి అన్ని అంశాలను కూడా త్వరలోనే ప్రభుత్వ